జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ వైవై కళాకారుల టీవీ. ఈ ప్రోగ్రాం ఇందూర్తి కాడ తీసుకొచ్చిన చిరుతల రామాయణం. మా ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గ్రూప్లలో షేర్ చేయండి, మాకు సహకరించండి, సపోర్ట్ చేయండి. బాయ్.
జలమించిన నా నామము సీతాయందురుగా.
డ్యాన్స్ ఎక్కడ
పూర్వములంకలు
సీత కూడా డ్యాన్స్
జలమించిన నా నామము సీతాయందురుగా.
ఎవరు పెట్టిన సీత డ్యాన్స్ లేదు సాయి, డ్యాన్స్ లేదు, డ్యాన్స్ లేదు, ఆపనాలే
లోపల నేను పుట్టగా లంకంపై మెరిసనుగా.
చెప్పాలి, వీళ్ళు చెప్పాలి కదా. మరి యూట్యూబ్ అంతమంది చూస్తారు కూర్చొని ఏందని అంటున్నావు?
లంక లోపల నేను పుట్టగా లంకంపై మెరిసనుగా.
ఆ స్వామి తెలకపోతే చెప్పాలి.
అప్పుడు రావణ బ్రహ్మనోతముల పిలిపించి తానడిగనుగా.
సీతకు డ్యాన్స్ ఏ రామని లేదు, ఏడ్చుడే కష్టాలే. ఎలా నవ్వుకుంటుందో చెప్పు, ఎప్పుడు నవ్వుకాడు పెద్ద అయినప్పుడు కూడా ఏడుస్తుంది. ఎందుకంటే ఎవరు ఏడ్చుతారో తెలియదు.
కనకంబెట్టి నన్ను పెట్టి ఆ గంగా నదిలో ఇడిసిరిగా.
రాముడు కాడ ఇచ్చినా కూడా నా సంబరం
జనకుడు తప్పుడు జనము స్నానము చేయగనే జడదారికనే తట్టిగా.
పక్కన పెడతారు.
జడదారికనే తట్టిగా జనకునింట్లనే నిలిచితిగా.
సంపద స్వామి గారు ఇంకా మాస్టర్ స్వామి
జడదారికనే తట్టిగా జనకునింట్లనే నిలిచితిగా. ఊర్మిళాచట చేసి మాలవి తనకు ముగ్గురు బిడ్డలుగా. బిడ్డలలో నన్ను బిడ్డ రీతిగా తన ప్రేమతో బోధించనుగా.
మీరు అయిపోయిందా? మీరే మీరా?
బిడ్డలలో నన్ను బిడ్డ రీతిగా తన ప్రేమతో బోధించనుగా.
ఇప్పుడు ఇంతలో ఇంటికి అంటున్నా చాలేస్తారు ఇప్పుడు.
ఈ అయోధ్యకు వచ్చాక చాలా మంది వెళ్తారు.
సీతాయన్నుగా.
ఏ
అయ్యో
మహారాణి, నీకు ఇది వందనములు.
చల్లగా వల్లుడు శివక.
మహారాణి, నీ నామము, నీ పట్టణము, నీ సవిస్తారము తెలియజేయము.
మాది కిష్కిందాపూరి పట్నం అందరు.
ఓ అయ్యా,
మా నాన్న పేరు జనకా మహారాజు.
మిథిలాపురి పట్టణము తల్లి.
ఆ
ఓ తల్లి, మీది మిథిలాపురి పట్టణము.
ఆ ఆ జనక మహారాజు.
మీ తండ్రి పేరు జనక మహారాజు. అవును తల్లి, నీ యొక్క ఇంకొక అక్కచెల్లెల పేరు
నాకజల్ల పేరు ఊర్మిళ శతకీర్తి మాలవి.
మాలవి. ముగ్గురు ఇంకొక చెల్లెలు ఉన్నారు.
బాలరాజ్యమా?
దేవి, ఇప్పుడు ఎక్కడ పోతున్నావు?
కోతులదే అది మొత్తం.
సభ మందిరం
నీ తండ్రి గారి వద్ద పోతున్నావా?
కోతులు,
తండ్రి గారు
అలాగే వేయించేయండి.
అన్ని కోతులు ఉంటాయి.
ఇప్పుడు సీతామాత దగ్గరికి వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఊర్మిళ, శృతకీర్తి, మాళవిక చిన్నపిల్లలు కనుక అక్క దగ్గరికి వచ్చి, అక్కయ్య ఇప్పుడు మనం వనవాసం ఆటలాడుకొని పోదాం ఉద్యానవనం అని చెప్తారు.
అదే మాలవిక ఓ అప్పుడు రాలేదు. నలుగురు కావాలి కదా, నలుగురు నలుగురు
సీతామాత జ్ఞానవంతురాలు కాబట్టి మన జనకుని దగ్గర పోదాం.
కుమార్తెలారా చల్లగా పోయాను.
మంచిగా వనంలోకి వెళ్ళి ఆటలు ఆడుకొని మంచిగా క్షేమంగా వెళ్ళండి.
రాజా రామచంద్ర భగవానికి. ఏ సేవగా
మహారాజా.
నా కుమార్తెకు పెళ్లి వయసు వచ్చింది కనుక వివిధ రాజాది రాజులకు పత్రికలు ఇచ్చి పంపము.
ఆహా మహారాజా, మీ అనుమతి ప్రకారముగా ఇప్పుడే యొక్క మరి యొక్క రాజులకు, దేశాల్లో ఉన్నటువంటి రారాజులకు అందరికీ కూడా లిఖిత పూర్వకంగా పత్రికలు రాసి పంపుతున్నాను మీ అనుమతి ప్రకారముగా.
ఇప్పుడు ఉద్యానవనం ఆటలాడుకోను సీతమ్మ తల్లి ఊర్మిళ మానవిక ఎట్లొస్తారంటే ఆటలాడుకొని ఆ కులవనం పోయాలి. ఆ అట్లా పాటలు పాడు.
జై. ఈ పూలవనములోన
పూలావనమురారే
ఒక్క లైన్ కాదు మరి కత్తలే లెక్క.
మల్లెలు వల్లేలు మంచి విరిజాజులు, మల్లెలు వెల్లెలు మంచి విరజాజులు.
పిల్లలు.